నమో డ్రోన్ దిదీ కేంద్ర పథకం కింద మహిళా స్వయం సహాయక సంఘాలకు రుణ సదుపాయం. జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్. మహిళా స్వయం సహాయక సంఘాల ఆర్థిక శక్తివంతత, ఉపాధి అవకాశాల పెంపు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టే లక్ష్యంతో ప్రభుత్వం నమో డ్రోన్ దిదీ కేంద్ర పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ బుధవారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఈ పథకం ద్వారా మహిళా స్వయం సహాయక సంఘాలు డ్రోన్ సర్వీస్ ప్రొవైడర్లుగా ఎదగడానికి రుణ సదుపాయం కల్పించబడుతుందని ఆయన తన ప్రకటనలో వివరించారు. ఈ పథకం యొక్క ముఖ్యాంశాలను వివరిస్తూ ప్రాజెక్టు ఖర్చులో 80% వరకు కేంద్ర ఆర్థిక సబ్సిడీ, గరిష్టంగా 8 లక్షల రూపాయలు ప్రతి గ్రూప్కు ఉంటుందన్నారు. రుణం ఏఐఎఫ్ స్కీమ్ కింద మంజూరు చేయబడుతుందని, ప్రతి సంవత్సరం 3% వడ్డీ సబ్సిడీ, అలాగే వ్యవసాయంలో ఖర్చులు తగ్గించడం, పంట దిగుబడుల పెంపు, ఆధునిక టెక్నాలజీ వినియోగం ప్రధాన లక్ష్యాలని వివరించారు. మహిళా స్వయం సహాయ శక్తి సంఘాలకు ఆదాయం పెరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల ఉపాధి అవకాశాల కల్పనతో పాటు డ్రోన్ టెక్నాలజీ ద్వారా రైతులకు వ్యవసాయ సేవలు అందుబాటులోకి వస్తాయని వివరించారు. ఇక దరఖాస్తు విధానం, ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తూ అర్హత కలిగిన మహిళా స్వయం సహాయక సంఘాలు తమ సమీప బ్యాంకు బ్రాంచ్ను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకుని దరఖాస్తు చేసుకోవాలని జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ తన ప్రకటనలో వివరించారు.